బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు ఫూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి సిరివెల్ల నరేష్ ఆధ్వర్యంలో గురువారం nellore లోని జ్యోతిరావు ఫూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు దేవకుమారెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు జ్యోతిరావు ఫూలే జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగిందన్నారు. అణగారిన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు ఫూలే అన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడల్లో నడవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆములూరు సాయికృష్ణ, నరసాపురం ప్రసాద్, ఖాజా మస్తాన్, శరత్ కుమార్, సువర్ణ, రాజశేఖర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు ఫూలే జయంతి సందర్భంగా Congress party B C cell Chevella Naresh state secretary గారి ఆధ్వర్యంలో జ్యోతిరావు ఫూలే గారికి, సావిత్రిబాయి పూలే గారికి పూలమాలలతో సత్కరించుకున్నాము. ఈరోజు జ్యోతిరావు గారు జ్యోతిరావు ఫూలే గారు మహిళలు చదువుకుంటే దేశం అభ్యున్నతిలోకి వస్తుంది, ఆ కుటుంబాలన్నీ కూడా బాగుంటాయనే ఉద్దేశంతో అనేక అవమానాలు కోర్చి సావిత్రిబాయి పూలే గారు అప్పుడు మహిళల్ని చదివించడము, ఆ విధంగా మహిళల అభ్యున్నతికి, అదేవిధంగా కుల వివక్షతకి అనేక రకాలుగా పాటుపడ్డారు. ఈరోజు ప్రతి రాజకీయ నాయకుడు ప్రతి సంక్షేమాన్ని మహిళలకే ఇవ్వాలంటున్నారు. అదేవిధంగా మహిళలు చదువుకుంటే ఆ కుటుంబాలు బాగుండాయి బా అని మనం ఈరోజు ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఆ విధంగా మహిళల చదువుల్ని ప్రోత్సహించి కుల వివక్షత కొరకు కృషి చేసినటువంటి జ్యోతిరావు పూలే గారికి ఈరోజు మేము సన్మానం చేసుకోవడం, నివాళులు అర్పించుకోవడం మాకు చాలా ఆనందకరంగా ఉంది.
జ్యోతిరావు గారు పూలే జయంతి సందర్భంగా Congress party B C committee state secretary Sirivella Naresh గారి ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి గారి ఆశయ ఆదేశాల మేరకు ఈరోజు జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ రోజు ఎంత గొప్ప రోజు అంటే జ్యోతిరావు పూలే గారు ఆ రోజు ఆనాడు మహిళల కోసము, చట్టాల కోసము, మహిళల హక్కుల కోసము, కుల హక్కుల కోసం పోరాడిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈరోజు మన ముందు మనందరికీ ఎంతో నిదర్శనంగా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఆ హక్కులన్నింటినీ నెరవేరుస్తుందని చెప్పని ఉన్న పార్టీలేవి కూడా ఆ హక్కులన్నీ కాలరాస్తా ఉన్నాయి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా జ్యోతిరావు గారు పూలే హక్కు ఆశయాల మేరకు హక్కులు హక్కులు ఖచ్చితంగా తీసుకొస్తుందని చెప్పని ఆశిస్తున్నాం.